Welcome to Jyothi matrimony. భలే ఛాన్సులే ఇల్లరికంలో ఉన్న మజా అది అనుభవించితేనే చాలున్నే అని ఒక హాస్య నటుడు అన్నట్లు, మరి అటువంటి లక్కీ ఛాన్స్ కోసం వెయిట్ చేస్తున్న అబ్బాయిలందరికీ ఇదే మీ యొక్క లక్కీ డ్రా. వారి కోసమే ఈ మ్యాచ్ మేము తీసుకువచ్చేసాం. మీకు దక్కాలనుకుంటే కావాల్సిన ప్రతిభతో పాటు కాస్తంత అదృష్టం కూడా ఉండాలి. అదే ఈ అదృష్టానికి మీకు పరిచయం చేస్తుంది మా Jyothimatrimony. మరి Jyothimatrimony పదివేల జంటలను ఒకటి చేసిందండి. మాటలా చెప్పండి, జ్యోతి మ్యాట్రిమోనీకున్న బ్రాండ్ ఇమేజ్ అటువంటిది. జనాలు ఈ వివాహ సంస్థపై పెట్టుకున్న అపారమైన నమ్మకం అటువంటిది. మరి ఇంకెందుకు ఆలస్యం? మీకు సంప్రదాయమైన సంబంధం కావాలనుకున్నా, సెకండ్ మ్యారేజ్ చేసుకోవాలన్న ఉద్దేశం ఉన్నా, క్యాస్ట్ పట్టింపులు లేని సంబంధం కావాలనుకున్న, అబ్రాడ్ మ్యాచ్ కావాలనుకున్నా, ఇల్లరికం అల్లుడు కావాలనుకున్నా వెంటనే జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించండి. అక్కడ రిజిస్టర్ అయిపోండి. మీకు నచ్చిన పెళ్లి చేసుకుని లైఫ్లో హ్యాపీగా సెటిల్ అయ్యి హ్యాపీగా ఉండండి. ఇంకా నేను ఓపెన్ చేయబోయే ఇల్లరికం సంబంధం ఎవరికి నచ్చుతుందో చూడండి. మరి వీడియో చూశాక మీకు తెలిసిన వాళ్ళకి, అది బంధువులైనా, స్నేహితులైనా, శ్రేయోభిలాషులైనా ఎవరైనా సరే అందరికీ ఫార్వర్డ్ చేయండి. మీరు కాకపోతే వాళ్ళకన్నా సెట్ అవ్వచ్చు, వాళ్ళ జీవితం మారచ్చు. హైదరాబాద్ నుంచి హరినాథ్ రెడ్డి, శైలజ దంపతులు వారి అమ్మాయి మౌనికా రెడ్డి కోసం మ్యాచ్ తీసుకువచ్చేశారు జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ చేయడానికి. పేరును బట్టే తెలుస్తోంది కదా వాళ్ళది రెడ్డి క్యాస్ట్. మౌనిక లాయర్గా ప్రాక్టీస్ చేస్తుంది. ఒకానొక గారాల పట్టి, డబ్బుకు హోదాకు లోటు లేదు. ఈ పాటికి అర్థమై ఉంటుంది కదా వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో. అదేనండి, ఇల్లరికం అల్లుడు కావాలనుకుంటున్నారు. వాళ్ళ కుటుంబంతో పాటు తాను కలిసి ఉండాలనుకుంటున్న అల్లుడు కాకుండా కొడుకులా చూసుకుంటామని చెప్తున్నారు. ఇంతకీ అమ్మాయి హైట్ వెయిట్ చెప్పలేదు కదా. మౌనిక చాలా అందంగా ఉంటుంది. వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు, height six feet, weight sixty five, date of birth nineteen ninety four March twenty ninth. So ఇల్లరికం ఉద్దేశం ఉన్న ఏ అబ్బాయి అన్నా ఈ మ్యాచ్ నచ్చితే గనక మా జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించేయండి. హ్యాపీగా పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోండి. గుర్తుంది కదా, నమ్మకం మీది, బాధ్యత మాది.